రాజేష్ని రమ్మన్నాను, వాడు వచ్చిన తర్వాత చెప్తాను.
రాజేషా? అతను ఎందుకు ఇప్పుడు?
అగో చూడు, మోడల్లో వచ్చేసిండాడు. రా కూర్చో రాజేష్.
ఏంట్రా ఫోన్ చేసావు రమ్మని?
ఏం లేదురా, నాకు బిజినెస్ పని మీద నేను ఊరు వెళ్తున్నాను. సీతగాని అవసరం ఉంటుంది కదా, అందుకనే కొద్దిగా అందుబాటులో ఉంటావు అని చెప్పేసి పిలిచాను అంతే.
ఆయన ఎందుకండి? ఏ పనన్నా ఉంటే నేను చూసుకుంటా కదా.
ఎందుకు సీత, నువ్వు ఇబ్బంది పడతావు అని చెప్పేసి వాడు రమ్మన్నాను. వాడు ఉంటాడు కదా.
అది కాదండి,
చెప్పు ఏంటి?
నేను చూసుకుంటా కదా, నాకు తెలుసు కదా.
సీత, నువ్వు ఊరి కొత్త, ఎవరో తోడుండాలి కదా నీకు, అందుకే మనం ఉంటాడు కదా నువ్వు అని చెప్పాను.
నేను అనుకున్న రోజు ఇంత త్వరగా వస్తుంది అనుకోలేదు. ఇన్ని రోజులు వాడే అడ్డు అనుకున్నాను, వాడే లేకుండా పోతాడు. ఇంకా నాకు ఎవ్వరు అడ్డు లేదు.
ఇప్పుడు వెళ్ళడం అవసరమా అండి?
వాళ్ళు అవసరం కదా సీత. అరే రాజేష్, సీతను జాగ్రత్త చూసుకోరా, అసలే కొత్త కదా ఇది,
అరే అరే నా ప్రాణం కంటే ఎక్కువ చూసుకుంటారా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా.
అందుకే కదా నేను నమ్మి నేను సీతను అప్పచెప్పి వెళ్తున్నా. సీత నేను వెళ్తున్నా, బాయ్.
మా ఆయన ఏంటి గొర్రెల మందని కసాయి వాడి గొప్ప చెప్పినట్టు వీడికి నన్ను చూసుకోమని చెప్పిపోయిండు. మొదటి నుంచి నేను మా ఆయనకి ఎంత చెప్పినా నమ్మట్లేదు. అయ్యో భగవంతుడా.
ఇదంతా కలనా? అమ్మా, తలుపులన్నీ తీసే ఉన్నాయి. అమ్మో, అతను వస్తే అమ్మో తలుపులేసేస్తా. నువ్వా? నువ్వెందుకు వచ్చినావు ఇక్కడికి? తలుపులు ఎందుకు వేస్తున్నావు?
మర్చిపోయావా? నీ మొగుడే కదా నన్ను నీ దగ్గర ఉండమని.
నాతో ఉండమని చెప్పలే, నాకేదైనా అవసరం ఉంటే చూసుకోమని చెప్పిండు.
నీ అవసరం నేను చూసినప్పుడు మరి నా అవసరం నువ్వు చూడాలి కదా.
ఇవన్నీ నాకు చెప్పకు, ముందు ఇక్కడి నుంచి ఫస్ట్ నాడు. ఏయ్, నీకు చెప్తే అర్థమైతలేదా? నుంచి.
అరవకు, నడు,
నీకు దండం పెడతా, నన్ను వదిలే ప్లీజ్, నన్ను వదిలే, వద్దు, నీకు దండం పెడతా, నన్ను వదిలే
పండుకో.
ప్లీజ్.
నేను చెప్పింది చెయ్యి, వదిలేస్తా, లేకపోతే అరా!
తప్పు చేస్తున్నానని తెలిసి ఏడుస్తున్నాడా ఏంది? ఏమో, ఏం అర్థమైతలేదు.
ఏమ్రా చూసినట్లు నన్ను చూసి కూడా ముచ్చట్లు పెట్టుకుంటాను.
మాకు బాగా పనులున్నాయి, చూసుకోవాలి.
అవురా ప్రసాద్, ఏదో దేవుని చేస్తానంటావు కదరా, ఊర్లో అందరు చెప్పిన మరి నాకు చెప్పలేదురా.
చెప్తే ఏం చేస్తావురా? ఆడికి కూడా వచ్చి నా పిల్లని లైన్ ఎత్తావురా?
అరే గట్లంటావేందిరా?
ఉన్నదే అన్న కారా, కొత్తగా నేను పుట్టించినారా? నువ్వు చేసేది అదే కదా.
అరే కన్నం, నువ్వన్నా చెప్పురా ఎట్లా మాట్లాడతాడు.
వీడన్న దాంట్లో తప్పేమున్నదే? నిన్న వాని పెన్లో, ఇవాళ వీని పెన్లో, రేపు నా పెన్లో. నువ్వు చేసే పని ఏంటిది?
అరే కన్నం, నేను అలాంటోని కాదురా.
నువ్వు ఎలాంటి వానివో తెలిసిపోతుంది ఇక్కడ.
అరే నా గురించి మీకు తెలుసు కదరా, తెలిసి కూడా మీరు ఇద్దరు ఇట్లా మాట్లాడతాను లేదురా.
తెలుసురా, నీ గురించి మొత్తం తెలుసురా. నువ్వేంది, నీ స్నేహం ఏంది, నువ్వు స్నేహానికి ఇచ్చే విలువేందో మొత్తం తెలుసురా. అరే ఏ రోజు నువ్వు దోస్తు పెళ్ళాన్ని చూసినావో ఆ రోజు నువ్వు వేస్ట్ కానివిరా. నువ్వు ఆ రోజు తాగినప్పుడు ఏదో తాగిన మత్తులు అనుకో అన్నావు అనుకున్నా, కానీ నీ మనుషుల్ని ఆలోచనలు ఉన్నాయిరా. ఛీ
రే వీనితోటి మాట్లాడేదిరా, చల్ వెళ్దాంపా. వీనితోటి ఉంటే వీని లెక్క మనం కూడా మారుతాం. రే అరే కన్నం.
మారా.
ఏంది సీత ఎలా ఉన్నావు?
వదులు నన్ను.
ఏయ్ ఏంది, ఏమైంది అసలు?
గొర్రె కసాయివాణ్ణి నమ్మినట్టు నువ్వు నీ దోస్తును నమ్మి నన్ను ఒప్పచెప్పి వెళ్ళిపోయినావు.
ఏమైంది?
ఏమైందా? నువ్వు లేనప్పుడు నీ ఫ్రెండ్ ఏకంగా పడగదిలోకి వచ్చి పిచ్చి పిచ్చిగా ప్రవర్తించిండు తెలుసా?
అంతేనా?
నేను ఏం మాట్లాడుతున్నా, నువ్వేం చేస్తున్నావు? నీ ఫ్రెండ్ వచ్చి నాతో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించిండంటే నువ్వు చేసేది ఏంది అసలు? అసలు నువ్వు మనిషివేనా?
అయితే ఏం చేయాలి?
ఏం చేయాలనా? నీ పెళ్ళ మీద చెయ్యేసినోడితో చెయ్యి చెయ్యి కలపకు, ఇక వాడితో దోస్తానా చేయకు, వాడి దోస్తానా బంద్ చేయి.
వాంతో దోస్తాను బంద్ చేసి నేను ఉండలేను తెలుసా సీత.
అంటే అంటే ఏం మాట్లాడుతున్నావు? అయితే వాడి చేతిలో నన్ను పెడతావా?
నిన్నెందుకు పెడతా సీత?
వానితో దోస్తానా బంద్ చేస్తావా బంద్ చేయవా? బంద్ చేయకపోతే నాకు చావి దిక్కైతుంది.
అయ్యో ఎందుకు సీత వాంతో ఏం కాదు నీకు.
అంటే ఏదో ఒకటి అయ్యేదాకా నువ్వు చూస్తా ఉంటావా? అసలు నువ్వేం మొగునివి? నువ్వు నా మొగుడువేనా?
సీత, వాని నుంచి ఈ విషయాన్ని ఇప్పటితో మర్చిపోయాను సీత. ఈ విషయాన్ని ఎంతతో వదిలే. వాడు నా స్నేహితుడు సీత.
నీ పెళ్ళ మీద చెయ్యేసినోడిని, నీ పెళ్ళంత తప్పుగా ప్రవర్తించినోడిని వదిలేయాలా? అంటే దాని అర్థం వాడే నీకు ముఖ్యం, నేను కాదు. అంటే నన్ను వదిలేస్తావా?
నిన్నైనా వదిలేస్తాను, నా ప్రాణం వదిలేస్తాను, కానీ వాడిని వదిలేను సీత.
అంటే నువ్వు అంత మాట అన్నాక నేను నీతో ఎట్లా కలిసి ఉంటా? ఇక మనం కలిసి ఉండడు కష్టం. విడాకులు తీసుకుందాం, నాకు విడాకులు ఇచ్చేయి.
ఎందుకు సీత అట్లా అంటున్నావు? విడాకుల్లాగా ఎందుకు సీత? అసలు నీకు విషయం తెలుసా? రాజకీయ ఒక విషయం తెలుసా నీకు? మన పెళ్లి చేసిందే వాడు తెలుసా? నాకు పెళ్లి వద్దు అనుకున్నా నేను అసలు. నన్నే బలవంతం చేసి పెళ్లి చేసుకోరా పెళ్లి చేసుకోరా అన్నాడు. వాడు ఎంత మంచోడు తెలుసా సీత? ఒకటి విషయం చెప్తా నీకు. ఒక ఒక మొగుడు అంటోడు ఒక భార్యను ఒక ఫ్రెండ్ దగ్గర ఉంచిపోతాడా? వాడు ఎంత నమ్మకం తెలుసా నాకు? వాడంత మంచోడు సీత. వాడి నుంచి నీకేం తెలుసు? ఇంకో విషయం చెప్తున్నా, వాడు నా ప్రాణం. వాడు నేను శ్రీరాముడి కంటే గొప్పోడు తెలుసా సీత. వాడు ఇంతకంటే మించి ఏం చెప్పలేదు సీత నేను. వాడు ఎంత మంచోడు, ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? చూడు సీత, రాశి అంటూ నీ పక్కల పడుకున్నా కానీ వాడిని అనుమానించే తెలుసా? ఎందుకంటే రాముడి కంటే గొప్పోడు వాడు.
ఇవన్నీ చెప్పినా కానీ నాకు ఆయన కావాలా నువ్వు కావాలన్నావు అనుకో, వాడే కావాలంట నేను. ఎందుకు తెలుసా? నా ఫ్రెండ్ ఆడు, నా ప్రాణం. ఇంతకుమించి నేను చెప్పలేను ఇక. ఇది నీ నిర్ణయం. ఇంత చెప్పినా నీకు విడాకులే కావాలనుకుంటే నీ ఇష్టం. వాడు నా ప్రాణం, వాడే నాకు కావాలి.
హలో అన్నయ్య,
ఏమైందిరా రమ్మని ఫోన్ చేసినావు, ఏమైనా గొడవనా?
మాలో మాకేం గొడవలు లేవన్నయ్య, మాకోసం మాకు గొడవలు అవుతున్నాయి.
ఏం రా కన్నం ప్రసాద్, ఎట్లా వచ్చిండ్రు?
ఏందిరా శ్రీకాంత్ ఈ గొడవ?
తన భార్యని చెడుగా చూస్తున్నతోటి స్నేహం బంద్ చేయమంటే బంద్ చేయడంట.
అంటే నువ్వు అనేది రాయసన్ గురించేనారా?
చూసినావా, పేరు కూడా చెప్పకుండానే వాళ్ళకి అర్థమైంది. నీకు మాత్రం ఎంత చెప్పినా అర్థమైతలేదు.
చూర్రా శ్రీకాంత్, చెల్లె చెప్పేది నిజమేరా. అరే రాజేష్ గారు మంచోడు కాదురా. అరే వాడు ఎన్నోసార్లు మా ముంగటనే చెల్లె గురించి చాలా బ్యాడ్గా మాట్లాడిండ్రా.
అరే నువ్వు లేకముందు కూడా మీ ఇంటికి వచ్చిండాడు, కానీ మీ స్నేహం గొప్పదే కావచ్చు, కానీ నీ భార్య కన్నా గొప్ప స్నేహం అయితే కాదురా అది.
అరే రాజేష్ గానికి స్నేహం గురించి కానీ అసలు దోస్తానం గురించి కానీ విలువల గురించి కానీ తెలియదురా. ప్లీజ్ రా, ఇప్పటికైనా నమ్మురా.
వాడు నన్ను కత్తి పట్టుకొని చంపడానికి కూడా వెనకాడలేదు తెలుసా?
అట్లాంటి వాడు భూమి మీద బతకద్దురా.
అన్నయ్య, వాడి గురించి మనం ఎంత చెప్పినా ఈయనకి దున్నపోతు మీద వాన పడ్డట్టే. చూడు ఎట్లా నవ్వుతున్నాడు.
అరే ఆడు అసలు మగజాతిలో పుట్టుడే వేస్ట్ రా. అడు కామందుర్రా, ఛీ, ఆడు అసలు మొగడే కాదురా.
అవునరా, అవునరా, అవును, వాడు మొగడే కాదు, మొగడే కాదు వాడు.
ఏందిరా నువ్వు అనేది?
అవునరా, అవును, వాడు మొగడే కాదురా, మొగడే కాదు. అవునరా, మీరు విన్నది నేను అన్నది నిజం రా. మనకి మొగతనం లేదురా. చూడటానికి వాడు మొగలాగా కనిపిస్తాడు.
అరే నువ్వు చెప్పే మాటలు వింటే నాకు మైండే పని చేస్తలేదురా.
అరే ప్రసాద్, నీకు ఒకటి గుర్తుందారా? పది సంవత్సరాల క్రితం మా ఇద్దరికి యాక్సిడెంట్ అయింది.
అవును, అప్పుడు రాజేష్ గారు కోమలా కూడా ఉన్నాడు.
అప్పుడే రా, ఆ యాక్సిడెంట్లో మనకి తరగని చోట దెబ్బ తగిలింది.
తప్పని పరిస్థితుల్లో అనుమోదానం తీసాల్సి వచ్చింది.
ఏంటి, అతనికి మగతనం లేదా? మరి ఇన్ని రోజులు నాతో ఎందుకు అట్లా చెడుగా ప్రవర్తించిండు? ఎందుకు అతనికి ఆ పాడుబుద్ధి?
అరే ప్రసాద్, నీకు గుర్తుందారా, నువ్వు వాంచి చెడుగా చెప్పడానికి నన్ను పిలిచావు? అప్పుడే నాకు డౌట్ వచ్చిందిరా. డౌట్ వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాంగ్స్ కనుక్కున్నాను. డాక్టర్ ఏమన్నా తెలుసారా? నమస్తే డాక్టర్ గారు.
నమస్తే శ్రీకాంత్, బాయ్ నానే.
సార్ బాగున్నాను సార్.
మీ దోస్త్ ఎత్తున్నాడు, మంచిగున్నాడా?
సార్ బాగున్నాడు సార్.
వచ్చిండా?
సార్ రాలేదు సార్, తన కోసం వచ్చాను.
ఏంటిదే ఇంటి దాకా వచ్చినావు, మళ్ళీ ఏమైనా సమస్యనా?
సమస్య ఏం లేదు సార్. సార్ మా వాడికి మనలాగానే ఆడవాళ్ళ మీద కోరికలు పుట్టే ఛాన్స్ ఉందా సార్?
ఎందుకుండాయి? అతని మగతనం పోయింది కానీ మామూలు వ్యక్తిలాగానే అతని కోరికలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే చేయలేడు.
అవునా డాక్టర్ గారు? ఆ రాజేష్ నేను లేనప్పుడు మా ఇంటికి ఓకే వస్తున్నాడు డాక్టర్ గారు. వచ్చి నా భార్యతోని నిన్ను నేను అనుభవిస్తా, నువ్వు లేకపోతే నేను లేను అని ఏవేవో పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నాడు డాక్టర్ గారు. ఇలా రెండు మూడు వర్షాలు జరిగింది, అసలు ఏం అర్థం కావట్లేదు.
అవునా? అతనికి నీ భార్య లోపల ఏదో ఒకటి నచ్చిందా, అదే మైండ్లో పెట్టుకొని నీ భార్య దగ్గరికి వస్తాడు ఆయన.
దీనికి పరిష్కారం లేదా డాక్టర్ గారు?
పరిష్కారం ఏం లేదే. అతన్ని మీరు ఎట్లా మంచిగా చూసుకుంటారో మనిషి అట్లా ప్రవర్తిస్తాడు. అతను కోరిక నెరవేరకపోతే చంపడానికైనా చావడానికైనా నిర్ణయం తీసుకుంటాడు. కొంచెం జాగ్రత్తగా ఉండు ఆయనతోటి. చూడు శ్రీకాంత్, రాజేష్కు ఆపరేషన్ చేసిన డాక్టర్గా నేను చెప్తాను, అతనితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అతన్ని ఒక చిన్న పిల్లగాని లాగా చూసుకోండి. అర్థమవుతుందా? ఓకే.
Thank you doctor గారు. అరే డాక్టర్లు చెప్పాను రా, వానికి అలా జరగడానికి కారణం నేనేరా. వాడు వద్దంటే కూడా స్పీడ్గా బండి నడిపి నేనే యాక్సిడెంట్ చేశాను. వానికి అందుకే అలా జరిగింది. దానికి కారణం నేనేరా, నేనేరా. అరే రాజ్ గారు ఫోన్ చేస్తున్నారా? హలో రాజ్.
అరే శ్రీకాంత్, ఒకటి చెప్పనారా, ఈరోజు నా సీరియల్లో విలన్ను చంపేస్తున్నారా చంపేస్తున్నారా
అరే ఎందుకురా?
నా వల్ల ఎవరికి లాభం ఉందిరా? ఒక కుటుంబం ఇబ్బంది పడతాను, స్నేహితులు చీకొడుతున్నారా. అరే శ్రీకాంత్, నేను బతుకుతే ఇంకెంతమంది బాధపడవలసి వస్తుందిరా.
అందుకేరా నేను చచ్చిపోదామని నిర్ణయం తీసుకున్నారా.
సరే నువ్వు ఆ పని చేయకురా, నాకు తెలుసా నీ గురించే చెప్తున్నావు.
నువ్వురా స్నేహితుని అంటే, అందుకేరా తొందరగా కనిపెట్టావురా. మందు తాగుదాం అనుకుంటానరా, నిన్ను చూడకుంటేనే చనిపోతా కావచ్చురా శ్రీకాంత్.
అరే నువ్వు అలా అనకురా. ఎక్కడ
అరే మన స్నేహం ఎక్కడ మొదలైందో అక్కడనే చనిపోతానరా.
అరే పరా, వచ్చినా ఉండరా, వచ్చిన. అరే రాజ్, రాజ్ ఎంత పని చేసినావురా? అరే ఎంత పని చేసినావురా? అరే రాజ్, అరే రాజ్, రాజ్, అరే కాపాడించుకోను.
అరే శ్రీకాంత్ వద్దురా, ప్రాణ స్నేహితుని భార్య మీద ఆశపడ్డుని ప్రాణం ఎందుకురా, ప్రాణం ఎందుకురా?
అరే రాజ్, నువ్వు తెలియజేసిన తప్పు, నువ్వు తెలియజేసిన తప్పు.
అరే శ్రీకాంత్, తెలియక చేసిన తెలిసేసిన తప్పు తప్పేరా, ఆ తప్పుకు నా ప్రాణం పోవాల్సిందేరా.
అలా అనకు రాజ్.
అరే కన్నం, అరే ప్రసాద్, మీతో నేను తప్పుగా ప్రవర్తిస్తున్నా, క్షమించండి రా.
అరే నువ్వు తెలియక చేసినవురా, నీ గురించి మాకు తెలియకుండా సారీ రా.
మాకు తెలిసి ఇట్లా మాట్లాడకపోతే. అరే నేను బ్రతికించుదాం పదండ్రా.
హాస్పిటల్ తీసుకెళ్దాం పదండి.
అరే
అరే అంబులెన్స్ ఫోన్ చేసిండ్రా.
నా ప్రాణ స్నేహం చేతిలో నా ప్రాణం పోతుంది. అదే ఎంతో అదృష్టం రా నాకు, ఎంతో అదృష్టం రా, ఎంతో అదృష్టం.
అరే నువ్వు అలా అనకురా, నువ్వు అలా అనకురా. అరే మనం బ్రతికించుకుందాం అరే నేను బ్రతికించుకుంటా.
పారా.
అయ్యో.
అరే
అరే సమయం దగ్గర పడ్డదిరా, ఒక్క కోరిక ఉన్నది తీరుస్తావారా, ఒక్క కోరిక ఉన్నదిరా.
ఏంటిదో చెప్పు, ఏంటి చెప్పురా, ఏంటి చెప్పురా దేవుడా.
అదేందో.
అరే రాజేష్, రాజేష్ అట్లా అనకన్నా.
ఏమండి, హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి. అన్నయ్య హాస్పిటల్ తీసుకెళ్దాం పదండి.
వద్దమ్మా, ప్రాణ స్నేహితుని భార్యను ఒక తల్లిలా, ఒక అక్కలా, ఒక చెల్లెలా చూడాల్సింది పోయి కామంతో కళ్ళు మూసుకుపోయి నీ మీద తప్పుగా ప్రవర్తించినమ్మా, తప్పుగా ప్రవర్తించిన.
అయ్యో అయ్యో అట్లా అనకండి, అట్లా అనకండి అన్నయ్య.
నీ కళ్ళల్లోకి చూసే ధైర్యం కూడా లేదమ్మా. సిగ్గుతో నీ లోకంలో నీ ముందుండలేనమ్మా, నీ ముందుండలేను. ఈ లోకం నుండి వెళ్ళిపోతున్నానమ్మా. అరే శ్రీకాంత్, చివరిగా ఒక్క కోరికరా,
చెప్పురా, ఏం చెప్పురా అది?
నీ భార్య కాలు మొక్కాలని ఉందిరా, నీ భార్య కాలు మొక్కాలని ఉంది.
అయ్యో అన్నయ్య అంత మాట అనకండి. మీ తప్పు మీరు తెలుసుకున్నారు, అదే చాలు. అయినా ఇది మీరు కావాలి చేసింది కాదు కదా.
అమ్మా, ఇవే నీ కాళ్ళు అనుకో తల్లి, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించమ్మా.
అయ్యో
అరే రాజేష్, అలా
అరే శ్రీకాంత్, అరే శ్రీకాంత్, ఏడవకురా.
అరే నువ్వు పోతుంటే నీకేమన్నా అయితే నా ప్రాణమే కనిపిస్తుందిరా.
అరే ఏడవకండిరా, నేను ఎక్కడికి పోనురా, నేను ఎక్కడికి పోనురా. మళ్ళీ నీ కొడుకై, మళ్ళీ నీ కొడుకై, మళ్ళీ నీ కొడుకై, మళ్ళీ నీ కొడుకు, నీ కొడుకులో పుడుతురా.
భగవంతుడా, అయ్యో భగవంతుడా,
అయ్యో
ఎంత పని చేసినావురా. అరే కళ్ళు వదిలిపెట్టు పోయిండ్రా మళ్ళా. సీత నా ఫ్రెండ్ నన్ను వదిలిపెట్టు సీత, నేను తట్టుకోలేదు సీత, నేను తట్టుకోలేదు.
ఏమండి ఊరుకోండి. అరే రాజేష్,
అమ్మ
ఏం రాస్తున్నావురా?
కథ రాస్తా.